అబ్దుల్లా, కాసిం, బొట్టు శేఖర్, అబ్దుల్లా, కాసిం, జంగిలి స్వామి, మంచాల నాగేష్, వాసం గంగరాజం, కిషోర్, బొల్లె కిషోర్, మంచాల నాగేష్, మంచాల నాగేష్, మంచాల నాగేష్, ఇంకోళ్ళన్న మనం తునికి సీను, ఇంకోళ్ళన్న గాజుల శ్రీనివాస్, ఇంకెవరన్నా? సాగర్, ఇంకెవరు ఉన్నారా? రమ్మన్, రమ్మన్.
చూసుకో. మొత్తం మండలంలో హైయెస్ట్ మెజార్టీ రావాలి, నేను మరొకటి హైయెస్ట్ మెజార్టీ రావాలంటూ నేను. ఈ పార్టీ ఆ పార్టీ అందరి దండం పెట్టు, వాడు ఎవడన్నా కానీ. అయినటువంటి రాజేందర్ గారు, మాజీ సర్పంచ్ గారు అయినటువంటి గంగారాం గారు, మరి వారి మిత్రులు, సహచరులు, అట్లాగే ఏదైతుందో బీర్పూర్ మండలం కండ్రపల్లి నుండి అక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి రవి గౌడ్ గారు, అట్లాగే తిమ్మాపూర్ గ్రామం నుండి దళిత సోదరులు, వారందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ముందుకు రావటం ఆహ్వానించదగ్గ పరిణామం. వాస్తవంగా ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో నివాసితమైనటువంటి దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డల సంక్షేమం అనేది ప్రధానమని చెప్పండి. ఇప్పుడు దేశంలోనే అంటే ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం అని చెప్పంటున్నారు. ఆ వ్యవసాయం మనం ఆశించిన మేరకు లాభదాయకంగా ఉన్నప్పుడే గ్రామీణ ప్రాంత ప్రజానికం ఏదైతుందో కొంత ఆత్మస్థైర్యంతో ముందుకు పోగలుగుతారని చెప్పండి. ఇవాళ ఉత్పత్తి రంగం వ్యవసాయం అంటే రైతాంగం, ఇటు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, ఇటు రైతాంగంపై ఆధారపడి ఉండేటటువంటి కుల వృత్తులే కానివ్వండి, రైతు కూలీలే కానివ్వండి కాక చెప్పంటున్నా, అందరికీ ఉపాధి కల్పింపజేసేది వ్యవసాయం అని చెప్పండి. వ్యవసాయానికి కావాల్సింది మన పెట్టుబడి వ్యయం తగ్గింపు చేయబడాలి. వ్యవసాయ ఉత్పత్తి పెట్టుబడి తగ్గింపు చేయబడాలంటే మనకు సాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, దాంతోపాటుగా ఇతరత్ర రసాయనిక ఎరువులే కానివ్వండి కాక, లేక సాగు సంబంధించినటువంటి ఒక ప్లవింగ్ దున్నకమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఏదైతుందో కొంత మనకు భారం కాకుండా మరి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టాలి.
సరే, సాగునీటికి సంబంధించి అదృష్టం ఏంటంటే మనము శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణంతో మన ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోయింది. మరి జగిత్యాల మండలానికి వెళ్ళి మొదలెడితే ఇప్పుడు జగిత్యాలే కానీ, సారంగపురే కానీ, బీర్పూర్, రాయికల్ ఏ ప్రాంతం చూసా మనం అంతా కూడా ఏదైతుందో ఎస్ఆర్ఎస్పి ఆయకట్ట పరిధిలో ఉండడంతో కొంత మనకు సాగునీటి సౌకర్యం మనకు లభ్యమవుతున్న విషయం తెలియదు కాదు. దానితో ఎక్కడెక్కడైతే కాలువలు రాని కాడ బావులపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగానికి కూడా 2004లో అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్తు అంటే రైతాంగానికి బావులపై ఆధారపడి వ్యవసాయం చేస్తే విద్యుత్ భారం కాకూడదనే ఒక భావనతోని ఉచిత విద్యుత్ సౌకర్యం దేశంలో ఎక్కడ లేదు అన్నట్టు చెప్పండి. అది ఈనాడు కూడా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆరంభింపజేసినట్టు ఉచిత విద్యుత్ సౌకర్యం కొనసాగింపుగా అమలు చేస్తే ఇవాళ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి కూడా ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం మనం పొందడం జరుగుతుందని చెప్పండి. మరి వీటితో పాటుగా మనం పండించే పంటకు కనీస మద్దతు ధర అంటున్నాయి. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర మాత్రం ప్రకటిస్తుంది. ఆ ప్రకటింపబడ్డ మద్దతు ధర రైతాంగాన్ని కల్పింప చేయడం ప్రభుత్వాలు బాధ్యత భావించాలంటున్నాం. ఒకప్పుడు 2004కి పూర్వం నాకు గుర్తుందన్న, మీకు కూడా తెలుసు, ఆనాడు వరి ధాన్యం ధర 400, 450 ఉంటే 50 రూపాయల కోత పడుతున్నాయి. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి తదుపరి గ్రామ గ్రామాన ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసింది. గ్రామ గ్రామాన దాంతోనే ఏదైతుందో రైతాంగానికి ఇటు రవాణా భారం లేకుండా, అడితి లేదు, అమాలి లేదు, కళ్ళం కాడ వడ్లు జోకేటట్టు కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవాళ కూడా చెప్పంటున్నాం, కేవలం ధాన్యానికి సంబంధించే కాదు, రైతు పండించే ప్రతి పంటకు మద్దతు ధర కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత భావించాలి. అందుకే ఢిల్లీ సరిహద్దులు ఏదైతుందో రైతాంగం సంవత్సరాల తరబడి ఉద్యమిస్తుంది. కేవలం ఒకే ఒక నినాదంతో ఏంటి, ప్రభుత్వం ప్రకటించే మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పింప చేయబడ్డప్పుడు మాత్రమే రైతుకు ఏదైతుందో ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుందని చెప్పండి. ఏ విధంగా వరి ధాన్యాన్ని సేకరిస్తుందో, ఇలా వరి ధాన్యం గోధుమలు సేకరిస్తున్నాయి. అదే మొక్కజొన్న పప్పు దినుసులు చివరికి ఏదైతుందో ఇలా మార్కెట్ ఎప్పటికప్పుడు ఏదైతుందో ప్రభుత్వ రంగ సంస్థలు మార్కెట్లో ఇంటర్వ్యూన్ అయిపోయి ఏదైతుందో రైతుకు అండగా నిలవాలి. ఈ అంశంపై ఏదైతుందో ఢిల్లీ సరిహద్దుల్లో ఇలా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యం లోపల ఏదైతుందో సంవత్సరాల తరబడి ఉద్యమిస్తుండే. ఏంది ఒకే ఒకటి ఏంటి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధ కల్పించాలి. ఇలా మోడీ గారు ఏదైతుందో మరి ఎన్డీఏ ప్రభుత్వం దశాబ్ద కాలం గడుస్తుందా, 10 సంవత్సరాలు ఒకటే ఒకటి చెప్తుంది, దేశం వెలుగుతుంది. సత్యం, దేశం వెలుగుతుంది నాయన. ఎక్కడ వెలుగుతుంది? బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులకు ఏదైతుంది దేశం వెలుగుతుంది అని చెప్పండి. దాంతో గ్యాస్ సిలిండర్ 2014లో 400 రూపాయల సిలిండర్ బుడ్డు ఉండేనయ్యా. మోడీ గారు ఇవాళ దాని ఏదైతుందో 1100, 1200 చేసిండే.
కాంగ్రెస్ పార్టీ నువ్వు ఎంత ధర ఉండని మార్కెట్లో నీకు 500 రూపాయలు సిలిండర్ బుడ్డి నీకు అందింపజేస్తాం. పై పెంచిన ధర నీకు తిరిగిస్తాం. కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపు కాల్చుకో నువ్వు. ఫ్రీ విద్యుత్ సౌకర్యం దేశంలో ఎవడు ఊహించలేదు చెప్పంటున్నా. ఏ విధంగా రైతాంగానికి వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం జరిగిందో, గృహ అవసరాలకు ఎవరు విద్యుత్ వాడుకున్నా కానీ 200 యూనిట్ల వరకు ఏదైతే బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా ఉచిత విద్యుత్ అని చెప్పండి. ఇలా ప్రజాపాలన దరఖాస్తు చేసుకోలేదే, ఇదా ఏదా పోయేదా అని చెప్పని మీరేం బాధపడద్దు, రందిపడద్దు. బిల్ కట్టకండి. 200 లోపు వచ్చి తెల్ల రేషన్ కార్డు ఉంటే బిల్ కట్టకండి, నా బాధ్యత. మీ ప్రజాపాలన దరఖాస్తు నమోదు చేసుకోకున్నా, ఆ నమోదు లోపల ఏమైనా పొరపాటు జరిగినా కొంత సరి చేసుకునే అవకాశం ఉన్నది. 200 యూనిట్ లోపు తక్కువ వచ్చినట్టయితే, నేను మిత్రుడు రాజేందర్ చెప్తున్నా, నేను గంగాని చెప్తున్నా, భూమిరెడ్డి చెప్తున్నా, దయచేసి మీ బాధ్యత అని చెప్పి అంటున్నా నేను. మీరు ప్రజా జీవితం లోపల ఏదైతున్నదో ప్రభుత్వం నుండి మనకు లభించాల్సిన హక్కులు దాని లబ్ధిదారులకు అందింపజేసే ఒక బాధ్యత మన మీద ఉందని చెప్పండి. మీరు ఎవరైనా కానీ 200 యూనిట్ లోపల వచ్చి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నట్టే బిల్లు కట్టకండి, నేను బాధ్యుని చెప్పండి. కానీ ఏవయ్యా వాడికి ఈ పార్టీ అప్పుడే మాకు సంబంధం లేదు. నిన్నటి దాకా ఏదైతుందో నువ్వు కారు గుర్తు కోటైతే ఇల్లు ఇస్తా నేను, మాకు అద్దురా, నీ దయ నాకు ఓటెయ్యి. కానీ నాకు ఓటేసేంత మాత్రం నీకు ఇల్లుంటే ఇంక ఇల్లు కట్టియ్యా. నేను అవే రాము బిడాత నీకు ఓటేసిన నీకు ఇన్ని సేవ చేస్తున్నా, నాకు ఒక ఇల్లు ఇయ్యమంటే రాదు బిడ్డ అంటున్నా. నీకు ఇల్లుంది రాదు నీకు. ఇల్లు లేనోళ్ళు ఎవరైనా కానీ చెప్పంటున్నా, వాళ్ళు దళితులు 1 లక్ష ఎక్కువ ఇస్తా. ఈ నవే గంగాన బొల్ల గంగాన సాటుకుంటావు.
దళితులకు 1,00,000 రూపాయలు ఎక్కిస్తాం.
ఎస్సీలకు లక్ష ఎక్కువ ఇస్తా. రాజేందర్ కోపానికి వచ్చే వాయింత నువ్వు. మనకు 5 లక్షలు, వాళ్ళకు 1 లక్ష ఎక్కువ. ఎందుకంటే గరీబులు మనకాడ గరీబుల భావనతో 1 లక్ష ఎక్కువ ఇస్తా అంటున్నా. మీరు పేదోళ్ళు 3 లక్షలు కాగితం ఇచ్చింది కదా, వారు నిజంగా నీళ్ళు లేకుంటే దాన్ని కుడతాం. నాకు కోపం లేదు రాజేందర్. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మీరు ఎవరికి 3 లక్షల కాగితం ఇప్పించిండో వాళ్ళకి నిజంగా ఇల్లు లేకుండా వెరిఫై చేస్తా. ఇల్లు లేకుండా 3కి ఇంకా 2 కలిపి 5 లక్షలు ఇస్తా పోని చెప్పండి. ఎన్నైనా కానీ అంటున్నా, ఎన్నైనా కానీ అంటున్నా నేను. మోరపల్లి బాబు ఒడ్డులు ఎప్పుడు రాగానే మాకు ఇల్లు వస్తారా, ఇల్లు వస్తారా రాదా చెప్పు అందరికి చెప్పంటున్నా. నీకు 2 నెలల పోయి అందరికి ఇల్లు మంజూరు ఇస్తా. దేవుందే అదృష్టం బాగుండే ఎంపీ గెలుస్తా. నా అదృష్టం బాగాలేకుంటే అది నాది బాధ్యత. నాకు అదృష్టం గీత సక్కలు ఇప్పుడు మీరేం చేస్తారు?
ఏ సారీ సార్, వస్తారు తప్పనిసరి.
నా గీత చక్కగా ఉంటేనే వస్తా. కానీ నా గీత ఎట్లున్నా కానీ ఏదైతుందో మీకు అందరికి ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇండ్లు కట్టించే బాధ్యత నాది, నేను చెప్పట్లా.
నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు నేను ఎన్నికల్లో గెలిచి రోడ్ల కంటగా నిలిచి మోరపల్లి గ్రామం చెప్పా. ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటా, ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటా మోరపల్లి అని చెప్పాను. నేను 89, 94 మధ్య కూడా పశువుల ఆసుపత్రి మంజూరు చేసే అవకాశం వస్తే ఒకటే చెప్పి నేను, లింగాన్ని ఉన్నాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఎప్పుడు నాకు ఇట్లా సూత్ర కావాలి వస్తాడు అన్నట్టు ఇక్కడ అన్నమ్మా నిలబెడతా నిలబెడతా అని చెప్పాను. ఒక అది వస్తే చెప్పంటున్నా నేను మోరపల్లికి చేస్తా అని చెప్పి చేసిన. మోరపల్లి రోడ్డు సౌకర్యాన్ని కల్పించే అవకాశం వచ్చింది. మీరు ఎట్టంటే అటు రోడ్డు పరిశ్రమ చెప్పండి. ఇప్పుడు కూడా చెప్పంటున్నా, ఇంకా అవసరం వస్తే బైపాస్ కూడా ఏర్పాటు చేస్తాం, మీకు ఎవ్వరికి భారం పడకుండా నేను ఏర్పాటు చేస్తాను. ఇలా పోర్మల్ల రోడ్ ఏదైతుందో దాన్ని మంచి చేస్తా, అప్పుడు వేసుకున్న దాన్ని ఇంకా ఏదన్నా కానీ చెప్పండి, చేస్తున్న బాధ్యత. నాకు అవకాశం వస్తే ఏముంది కొసకొచ్చి నేను నాకు 70, 73 ఏళ్ళు వచ్చింది, మళ్ళీ పోటీ చేయ ఈ అయితే ఈ ఒక్కసారి అవకాశం వస్తే అది పార్లమెంట్కి ఇంకో దానికి చేయ, ఇది కూడా చెప్తున్నాను. అవకాశం వస్తే అది కూడా చెప్పంటారు పార్లమెంట్. ఏది ఉన్నాక నాకు ఇన్నేళ్ళు, నాకు 40 ఏళ్ళు నా పేరు నిలబెట్టిందే, 40 ఏళ్ళ ప్రజా జీవితంలో రాజకీయ అవకాశం కల్పించిండ్రు. నా జీవితానికి ఇంతకంటే ఏం కావాలని చెప్పంటున్నాను. ఏమున్నా చెప్పంటు నేను గ్రామీణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలు, అల్పసంఖ్యాక వర్గాలు, నేను మీ సౌకర్యాలు పూర్తి స్థాయిలో కల్పింపజేయడం నా బాధ్యత భావిస్తాను చెప్పండి. ఇవాళ మిత్రుడు రాజేందర్ ఎంపీటీసీ మధ్యలో గుండూరు అలిగిండు, ఈ గంగాని ఈయన గుండూరు అలిగిండు, నేను తక్కువ తిన్నానని చెప్పండి. అయినా కానీ వాళ్ళు చెప్తున్నాను నేను, అది ఏదైనా కానీ ఇవాళ ఏదైతుందో మళ్ళీ జీవన్ రెడ్డి ఆపదలో ఉన్నాడు, జీవన్ రెడ్డి ఆపదలో ఉన్నాడు, ఆపదలో ఉన్నాడు మనోడు అని ఒక భావనతో ఇవాళ మీరు ఇంతమంది నాకు అండగా నిలవడానికి వచ్చినంటే ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జీవన నాయకత్వం, నాయకత్వం.
ఇప్పుడు అలుగుడు సహజమే, ఇంట్లో అలుగుడు ఎవరు అలుగుతారే? నా మీద అలుగుతారు, తప్పేం లేదా అని నేను బాధపడ చెప్పంటు నేను. కానీ ఇవాళ నేను ఆపదలో ఉన్నా, మావోడు మా అన్నగాడు మా ఏదైతుందో ఆపదలో ఉన్నాడు, ఆయన మేము అండగా నిలుస్తామని చెప్పని ముందుకు వచ్చిండ్రు. మీకు అందరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను. మనిషి ఆపదలు ఉన్నప్పుడు ఇవ్వడను కానీ వాని అండగా నిలవడం ఏదైతుందో ప్రతి పౌరుడి బాధ్యత, మన సమాజ బాధ్యత అని చెప్పండి. ఇప్పుడు నాకు మీరు ఆ విధంగా నాకు అండగా నిలవడానికి వచ్చింది చెప్పండి. మోరపల్లి కానీ, మా తిమ్మాపురే కానీ, మా బీర్పూర్ మండలం కన్నెపల్లి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వస్తుండ్రు. అందరు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా వస్తుండ్రు. ఎక్కడికి వచ్చి ఈ ఓటు ఏదో ఓడగొట్ట పేనోటు ఏదో అయితే అయింది, కానీ ఈసారి ఎట్లయితే ఒడ్డెక్కించుకోవాలి, తర్వాత సంగతి చూడాలి. మరొక్కసారి మీకు అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ.